అందరికీ నమస్కారం. నేను మీ సాధిక నరెడ్ల. తెలుగుదేశానికి telangana పుట్టినిల్లు. అన్నయ్య నందమూరి తారక రామారావు telangana గడ్డపై తెలుగుదేశానికి జీవం పోశారు.
ప్రజాశ్రేయస్సుకై ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలను చేపట్టి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని అందించి అన్నార్తుల అర్ధాకలి బాధలు తీర్చారు.
టీడీపీ అంటే బీసీల పార్టీ అని చెప్పడానికి తెలంగాణలో వెనుకబడిన బీసీలను ముందుకు తీసుకొచ్చి నాయకులుగా తయారు చేసింది. అసలు చెప్పాలంటే telangana అభివృద్ధిలో టీడీపీ పాత్ర పెద్దదే. అలాంటి టీడీపీ ఇప్పుడు తెలంగాణలో కనుమరుగయ్యే స్టేజ్లో ఉంది. ఇందుకు పార్టీని బలోపేతం చేయడానికి chandrababu భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో టీడీపీ పైకి వస్తుందా? పైకి రావడానికి chandrababu అమలు చేస్తున్న వ్యూహాల గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. రాష్ట్రం విడిపోక ముందు వరకు తెలంగాణలో తెలుగుదేశం బలమైన పార్టీగా ఉంది. ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వరుసగా ఓడిపోయినా సరే బలంగానే నిలబడింది. కానీ telangana సెంటిమెంట్, కేసీఆర్ రాజకీయ చతురతతో నిదానంగా నాయకులు టీడీపీని విడిచి వెళ్లిపోయారు. అయినా ఇంకా కొత్త నాయకులని తయారు చేసుకోవచ్చు అని బాబు అనుకున్నారు. ఇదే సమయంలో రాష్ట్ర విభజన జరిగింది. అయినా సరే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ మంచిగానే సీట్లు దక్కించుకుంది. కానీ ఇక్కడ నుంచి టీడీపీ బలం జారిపోతూ వచ్చింది. ఏపీలో chandrababu అధికారంలో ఉండటం, తెలంగాణపై ఫోకస్ చేయకపోవడంతో సీన్ మారిపోయింది. ఇక్కడ అధికారంలో ఉన్న కేసీఆర్ తమ బలం పెంచుకునే క్రమంలో టీడీపీ నాయకులని, క్యాడర్ని సైతం టీఆర్ఎస్ పార్టీలోకి లాగేసుకున్నారు. ఇలాంటి తరుణంలో ఓటుకు నోటు కేసు రావడంతో ఇంకా పెద్ద దెబ్బ తగిలింది. పార్టీలోని ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ లోకి క్యూ కట్టేశారు. అటు పార్టీకి అండగా నిలబడిన రేవంత్ రెడ్డి సైతం తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకి వెళ్లారు. ఈ దెబ్బతో టీడీపీ ఎనభై శాతం పైనే లీడర్లు, క్యాడర్ ని నష్టపోయింది. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాస్త ఆశతో కాంగ్రెస్ తో chandrababu పొత్తు పెట్టుకున్నారు. ఇదే టీడీపీ పూర్తిగా దెబ్బతినడానికి కారణమైంది. టీడీపీకి తొలి నుంచి ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ తో పొత్తు నష్టం చేసింది. ఆ ఎన్నికల్లో కేవలం రెండు సీట్లు గెలుచుకున్నారు. మళ్లీ కేసీఆర్ అధికారంలోకి రావటం, అటు రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోవడంతో తెలంగాణలో టీడీపీ కథ ముగింపు దశకు వచ్చింది. గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు, పార్టీ అధ్యక్షుడు ఎల్ రమణ, ఇంకా ఇతర బడా నాయకులు టీఆర్ఎస్ లో చేరారు. మిగిలిన వారు కాంగ్రెస్, బీజేపీలోకి వెళ్లిపోయారు. తర్వాత నుంచి తెలంగాణలో టీడీపీ ఊసు లేదు. మిగిలిన ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో టీడీపీ గెలిచి అధికారంలోకి రావటం, బాబు సీఎం కావడంతో మళ్లీ తెలంగాణలో టీడీపీని బలోపేతం చేసే అంశం తెరపైకి వచ్చింది. ఈ క్రమంలోనే తీగల కృష్ణారెడ్డి, బాబు మోహన్ లాంటి నేతలు టీడీపీ వైపు మొగ్గు చూపడంతో మళ్లీ ఆశలు చిగురించాయి. ఇటీవలే పార్టీ పార్లమెంట్ కన్వీనర్లని నియమించారు. త్వరలోనే telangana tdp అధ్యక్షుడిని నియమిస్తారని తెలుస్తోంది. ఇతర పార్టీలో అసంతృప్తిగా ఉన్న పాత తెలుగు తమ్ముళ్ళని పార్టీలోకి తీసుకొని నిదానంగా పార్టీని బలోపేతం చేయాలని బాబు వ్యూహాలు రచిస్తున్నారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో టీడీపీ బలపడడం కష్టం. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలతో పొలిటికల్ స్పేస్ ఖాళీగా లేదు. కాబట్టి టీడీపీ ఎదిగే స్పేస్ దొరకదు. మరి భవిష్యత్తులో టీడీపీ బలపడే అవకాశం దొరికి పూర్వ వైభవం వస్తుందేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన vamsitv Channel.